Hi guys, welcome to my channel. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ షాటే వారణాసి ఎక్సలెంట్గా ఉంది ఈ షాట్ చూస్తే. సో ఇక్కడ ఒక యాగం చేస్తున్నారు. సో అది ఎలా చూపించారంటే అగ్గిలోంచి ఏదో శక్తి పుట్టినట్లు చూపించారు చూడండి. ఆస్ట్రాయిడ్ కూడా twenty twenty seven C asteroid Shambhavi. So next shot చూసుకుంటే ఆస్ట్రాయిడ్ వెళ్ళి అది అంటార్కిటికాలో ఏదో వాటర్లో పడ్డట్టు చూపించారు. ఇక్కడ చూస్తే చాలామంది ఐస్బర్గ్ ఎక్కుతున్నారు, పైకి ఎక్కుతున్నారు చూడండి. వీళ్ళంతా బ్లాక్ బ్లాక్ డ్రెస్ వేసుకో ఉన్నారు, కుంభ మనుషులు వీళ్ళంతా. సో ఇక్కడ చూడొచ్చు, పైన మనం ఒక అతను చూడొచ్చు. అతను చూడండి మహేష్ బాబు ఇక్కడ ఉన్నాడు. మహేష్ బాబు మనం చూస్తే ప్రతి ఒక్క షాట్లో మహేష్ బాబు ఉన్నాడు. మనం ఓన్లీ లాస్ట్ సీన్లో మాత్రమే మహేష్ బాబు ఉన్నాడు అనుకుంటాము, ప్రతి ఒక్క షాట్లో ఉన్నాడు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ పాత షిప్, పాతకాలం షిప్ ఒకటి ఐస్బర్గ్లో ఇరుక్కొని ఉంది. ఫ్రీజ్ అయిపోయింది, ఫ్రీజ్లో ఫ్రీజ్ అయిపోయింది షిప్ అది. సో ఇక్కడ వస్తే ఆఫ్రికా బ్యాక్గ్రౌండ్. ఆఫ్రికాలో చూస్తే ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ మహేష్ బాబు ఉన్నాడు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో, ఇక్కడ పారాషూట్లో దిగుతున్నాడు. సో మనం ఓన్లీ జంతువులను చూస్తాం తప్ప అతన్ని చూడము. ఇలా తీస్తారు షాట్. ఇక్కడ చూడండి, కోతికి తాడేశాడు. ఇక్కడ బ్యాక్డ్రాప్లో మహేష్ బాబు కనిపిస్తున్నాడు చూడండి, ఇక్కడ ఉన్నాడు, పడవలో ఉన్నాడు. కోతికి తాడేసింది కూడా మహేష్ బాబే. సో ఇది కేవ్. ఇక్కడ కూడా మహేష్ బాబు ఉన్నాడు చూడండి. ఇక్కడ పైనుంచి హీరోయిన్ పడిపోతుంది, ఈ సైడ్లో మహేష్ బాబు నిలబడుకొని ఉన్నాడు చూడండి, ఇక్కడ ఉన్నాడు ఒక కార్నర్లో ఎడ్జ్లో నిలబడుకొని ఉన్నాడు పైన. సో ప్రతి ఒక్క షాట్లో ప్రతి ఒక్క సీన్లో మహేష్ బాబు ఉన్నాడు. మనం అసలు అతన్ని చూడలేకపోతున్నాము. ఎక్సలెంట్గా తీశారు అయితే, ఎక్సలెంట్గా కట్ చేశారు ఇది ట్రైలర్ మాత్రము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే హనుమాన్ తోకపైన మహేష్ బాబు ఉన్నాడు, వెనకాల కుంభా ఉన్నాడు చూడండి వీల్ చైర్లో. సో మళ్ళీ చూడండి ఒకసారి చూడండి, ముందర మహేష్ బాబు చారియట్ నడుపుతున్నాడు, వెనకాల కుంభ వీల్ చైర్లో ఉన్నాడు. బాగా చూడండి, చూడండి ఇక్కడ చారియట్లో మహేష్ బాబు, బ్యాక్ సైడ్ కుంభ. మామూలుగా ఉందా ఈ షాట్ హనుమాన్ తోకపైన? సూపర్గా ఉంది షాట్ మాత్రం, ఎక్సలెంట్గా. మనం అసలు చూడలేకపోతున్నాం ఇవన్నీ సీన్లు. సో ఇది యాక్చువల్గా రామాయణం వార్ సీన్, యాక్చువల్గా ఎక్సలెంట్గా ఉంది. యా, అక్కడ రాముడు, వానరాలన్నీ పైన పట్టుకున్నాయి, రాముడిని పైకి ఎత్తుకున్నాయి. సో వారణాసి, యా ఇదండి. ప్రతి ఒక్క సీన్లో ప్రతి ఒక్క షాట్లో మహేష్ బాబు ఉన్నాడు. మనం అతని రెఫరెన్స్ చూడలేకపోతున్నాము. ప్రతి సీన్లో ఉన్నాడు మహేష్ బాబు, మీరు చూసారంటే.
This my analysis. Thank you, thank you very much. Actually మీరు హనుమాన్ తోకపోయిన చారియట్లో వెళ్తున్నాడు కుంభాన్ని తీసుకొని అంటే టైం ట్రావెల్ ఖచ్చితంగా ఉంటుంది ఈ మూవీలో. టైం ట్రావెల్ సంబంధించే ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. టైం ట్రావెల్ మీదే ఉంటుందండి మ్యాక్సిమం సినిమా మాత్రం. ఈ షాట్ మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు. బాబు అదరగొట్టేశాడు. ఇక్కడ టైటిల్ పడింది వారణాసిలో కూడా, ఆ టైటిల్లో కూడా మనం ఆస్ట్రాయిడ్ రెఫరెన్స్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, అక్కడ బాగా గమనించారంటే గ్లోబ్ ట్రోటర్కి టైం ట్రోటర్ అని ఒకటి యాడ్ చేశారు. అంటే టైం ట్రావెలర్ అన్నట్లు ఉంది ఇది. టైం ట్రావెలర్ ఖచ్చితంగా రామాయ రామాయణం బ్యాక్ డ్రాప్లోకి వెళ్తాడండి.